అందుకే నేనైతే లైవ్ వీడియో చేస్తున్నానండి. సో గీతన్ కలెక్షన్ అడ్రస్ వచ్చేసి మనకి మన విజయవాడ వన్ టౌన్ సొరంగం దాటిన తర్వాత, సితారా సెంటర్ కూడా దాటిన తర్వాత, సో రైట్ సైడ్ అయితే లక్ష్మీ నగర్ కాలనీ అని ఉంటది అండి. ఆర్టీసీ వర్క్ షాప్ రోడ్ కి ఆపోజిట్ అండి. సో లక్ష్మీ నగర్ కాలనీలో సో రాగానే మనకి ఫస్ట్ లెఫ్ట్ అండి. ఫస్ట్ లెఫ్ట్ రాగానే మీకు గీతన్ కలెక్షన్ EXHIBITION EXHIBITION SALE అనేది కనబడింది. సో ఇక్కడైతే మనకి డ్రెస్సెస్ ఉన్నాయి, కార్డ్ సెట్స్ ఉన్నాయి, నైటీస్ ఉన్నాయి, అలాగే పార్టీ వేర్ ఉన్నాయి, రెగ్యులర్ ఉన్నాయి, టాప్స్ కూడా ఉన్నాయండి. అందరు కూడా చక్కగా షాపింగ్ చేస్తున్నారు. అన్ని కూడా ఈ EXHIBITION SALE లో మంచి మంచి ఆఫర్లు అయితే కలెక్షన్స్ అయితే తెచ్చారు. ఇంకా ఎవరైనా రాకపోతే మన లోకల్ వాళ్ళైతే హ్యాపీగా విజిట్ అవ్వండి. టూ త్రీ అవర్స్ మాత్రమే ఉందండి EXHIBITION SALE కి. సో ఇక్కడ చూడండి, అందరూ కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా షాపింగ్ చేస్తున్నారు. సో ఇలా టాప్స్ అండి, టాప్స్ కూడా మీకు హండ్రెడ్ రూపీస్ నుంచి టూ ఫిఫ్టీ రూపీస్ వరకు టాప్స్ అయితే ఉన్నాయంట. అలాగే మనకి కాటన్ నైటీస్ ఉన్నాయి, కాటన్ నైటీస్ కూడా ఉన్నాయండి. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇవన్నీ కూడా త్రీ పీస్ సెట్స్. సో ఇవన్నీ three piece sets. Three piece sets regular wear dresses అయితే మనకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే ఇస్తున్నారండి ఇలాగా. అలాగే మనకి పార్టీ వేర్ ఇవన్నీ ఫైవ్ హండ్రెడ్ అండి. సో ఇవన్నీ five hundred. Party wear dresses కావాలంటే ఇలా పార్టీ వేర్ సెవెన్ ఫిఫ్టీ అండి. సో ఇందులో మనకి మీడియం నుంచి ఎల్, ఎక్స్ఎల్ సైజెస్ అయితే అవైలబుల్ అయితే ఉన్నాయి ఇలా. సో ఇవన్నీ కూడా seven hundred and fifty rupees అండి. అలాగే మీకు కార్డ్ సెట్స్ కూడా అవైలబుల్ అయితే ఉన్నాయి. సో ఇవి ఇవి చూస్తున్నారా కార్డ్ సెట్స్. ఈ కార్డ్ సెట్స్ కూడా medium to double X L. So ఇవి మనకి హోల్సేల్ ప్రైస్ లోనే సింగిల్ EXHIBITION SALE లో ఇస్తున్నారు, ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ అండి. సో ఇవి అన్ని కూడా కార్డ్ సెట్ లో చాలా కలర్స్ వచ్చున్నాయండి. ఓన్లీ మనకి four hundred and fifty rupees co-ord sets అయితే. ఇలా చాలా కలెక్షన్స్ ఉన్నాయండి. ఓన్లీ టూ త్రీ అవర్స్ మాత్రమే ఉంది గీతన్ కలెక్షన్స్ వాళ్ళ ఎగ్జిబిషన్స్ EXHIBITION SALE. చక్కగా విజిట్ అవ్వండి, గ్రాబ్ చేసుకోండి. కలెక్షన్స్ క్వాలిటీ కానివ్వండి, డ్రెస్సెస్ చాలా బ్యూటిఫుల్ డ్రెస్సెస్ ఉన్నాయి. సో చూసారు కదా, మీడియం, ఎల్, ఎక్స్ఎల్ సైజెస్ ఎవరికైనా కావాలంటే హ్యాపీగా EXHIBITION SALE కి విజిట్ అవ్వండి. ఓకేనండి, బాయ్.
ఎల్లోనా? అక్కడక్కడ ఉంది ఎల్లో. ఇదా?